అయ్యో ఏమిటి సీత, బామ్మ చేత ఈ పనులు చేస్తున్నావు? ఇలాంటి పనులు చేయడానికే కదా డబ్బి ఛాయని పెట్టుకుంది మనం. అయినా అనసూయ ఏం చేస్తుంది? అనసూయ, అనసూయ, అనసూయ!
రారా మనవడా రా. అనసూయని పిలుస్తున్నావా అందగాడా? అది మామూలు అనసూయ కాదురా, సతీ అనసూయ. దొంగ బడవ, ఆడపిల్లని అద్దెకి తెచ్చి మగపిల్లోడని అబద్ధాలు చెప్పి పైగా బజార్ దాన్ని తీసుకొచ్చి కొంపలో పెట్టి భాగోతం ఆడతావా? భాగోతం
ఈ విషయాలన్నీ నీకెలా తెలిసే బామ్మ?
తెలుసురా, సీత చెప్పిండ్లా.
ద్రోహి, విశ్వాసఘాతకురాలా.
కడేరావు, సీతనేమన్నా అన్నావంటే తాట వచ్చేస్తాను.
అయితే అన్ని విషయాలు నీకు తెలిసిపోయా బామ్మ?
ఏం సగం తెలిస్తే ఇంకా నాటకం ఆడదాం అనుకున్నావా? అందుకే ఆ టక్కులాడిని మెడబెట్టి బయటికి గెంటేశానురా.
ఏమిటి అనసూయని గెంటేశావా? ఆ పిల్లని నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఆ అమ్మాయి నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదు. అప్పుడే తొందరపడ్డావా రాజ్యం? మంచి పనే చేశావు, గెంటేయటం కరెక్టే.
ఒరే మనవడా, నువ్వు చేసిన పనికి నిజంగా నీ తాట ఒలిచేసేదాన్ని, కానీ నా చిట్టి తల్లి ముఖం చూసి వదిలేశాను. ఒరే, నీ పెళ్ళాం కడుపుతోందిరా, కడుపుతోంది.
సీత, thank you.
సిగ్గులేకపోతే సరే, చిన్నవాళ్ళు ఏదో సరసం ఆడుకుంటుంటే
అబ్బా, లవ్ సినిమాలకి వెళ్ళనివ్వు, దగ్గరుండి లవ్ సీన్లు చూడనివ్వు, ఎలా చచ్చేది?
మధ్యలో కత్తిపేట ఉందిగా, ఎట్ట చూస్తావు? ఒరే కృష్ణయ్య, డబ్బు లెక్క పెట్టి మీ తాతయ్య దగ్గర తీసుకో. ఆయనకి 10 పైన లెక్క పెట్టడం చేత కాదు. ఈ లోపుగా మేము ఆటో పిలుస్తాం, రామా.
ఈలోగా నేను ఉంగరం కొనుక్కుంటా.
4000 కొన్నాయిగా చాలే.
బ్రొటని వేలు ఖాళీగా ఉందో.
దానికి కావాలంటే తర్వాత వడ్డానం చేయించుకుంది కానీ ముందు డబ్బులు తాతయ్య.
ఇదిగో ఆటో ఖాళీ బాబు, ఎక్కమ్మా.
ఖాళీ ఎక్కండి.
ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడావు రండి. అయ్యో
ఆటో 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 ఆటో! తాతయ్య, ఈ కారు ఎవరిదిరా?
ఈ కారు ఎక్కు. ఎవడో కౌన్ కేసుగా గొట్టగారికి మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ. Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కారేమైంది?
Somebody has stolen my super car.
My God!
త్వరగా పోనీరా.
అరే బాబు, ఏం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను రేయ్ ఆపరా, ఆపరా, రేయ్ చచ్చివట, రేయ్ నీ తాత ఆపరా, రేయ్ కృష్ణయ్య, ఈ పక్కన ఇటు, ఇటు, తీసుకెళ్తా, తొందరగా రారా.
ఏమైందిరా కృష్ణయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ ఫోన్ చేయడు, ఫుల్ ట్యాంక్ ఫోన్ చేయొచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం.
తొయ్.
ఎంత సార్?
ఏమంటే సారా అనుకునేవు, పెట్రోల్ రా అబ్బాయి, త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి. అయ్యో అయ్యో, ఇదేం గొడవరా, వెనక్కి పోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ, ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులుగా ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుందేమిటి పిచ్చిముండా, బిచ్చగాడి కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కొట్టి దగ్గర ఆగిపోయింది ఏంటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మంచి నూనె ఇవ్వరా?
పోడ్రా.
చూస్తున్నా. ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్, ఆపరా, రౌడీ చచ్చినాడా? ఎక్కడికి పోతున్నా? ఏట్లా దొంగ చచ్చినాడు?
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయాడా?
ఒరేయ్ కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎక్కడ ఆపరావి?
ఏవే, పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావా ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుకు జుట్టు చూసే పిల్లనిస్తాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏట్లా?
ఏ ముసల్దానా, నా పిల్లని మనపట్టి పెంచారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తారా.
నిన్ను ఉప్పు పాత్ర ఇస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఆఫీసులోకి వెళ్తున్నాడే.
చచ్చాను దేవుడా. అమ్మయ్యా.
బయటకాడు మనోడా.
ఆపరా.
అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు.
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డి మీదకి.
వద్దయ్యా, ఏంటో తొందర?
మనవడా, బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి, నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్, ముందు నేను బయటికి లాగండి sir.
ఎవరినారి కారు ఎక్కావయ్యా?
Hands up, hands up. Car కుతుపులకి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో.
ఆపరా, కడుపుతోంది, ఆటోలోనే ఫుల్ వచ్చేసేసింది. ఆపరా రాక్షసులా, ఆపరా దొంగ ఆపరా. నీ బండి నువ్వు భయపడతామా, నువ్వు భయపడతా. చూడు బాబు, ఆటో అయితే నా మనవరాలు తీసుకెళ్తున్నాడు. నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాను కదా. చచ్చాను, ఎక్కడికి పోతావురా? ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, నేను వస్తున్నా. భయపడక. ఎక్కడికి పోతావరా? దొంగ తెచ్చాను, ఆపరా.
ఆట తలకిందులు చేస్తాను, తలకిందులు తలకిందులు చేస్తాను, తలకిందులు చేస్తాను.
ఆపేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు, స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా? దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?
ఊరికే ఊపకు తాత.
నేను ఊపడం ఏమిట్రా, నా వయసు ఎంతని? ఏయ్, ఎవడ్రా ఊపేది? నా తల తిరుగుతోంది.
తిరిగేది నీ తల కాదు, కారు. ఉంగరంలో తిరుగుతుందే. తాత,
పైకి ఎగురుతోంది రోయ్. బాబు, కింద మీరు తప్పుకోండి, మేము పడితే పచ్చడైపోతారు.
తాత,
కింద తప్పుకోండి అయ్యా, మేము పడితే పచ్చడైపోతారు. ఆ పైనుంచే బాగుందిరా, ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా.
తాత, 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 పైకి పోతున్నావు. నేనేం భయపడలేదు, నువ్వేం భయపడకు, భయపడకు. తాత, కింద చూసావా? జనం అంతా చీమల్లా ఉన్నారు. అమ్మయ్యా, కింద దిగింది.
నువ్వు భయపడకమ్మా, వీడి తల చెత్తకొట్టను చెత్తకొట్టను.
లైట్ వెలిగే,
మధ్యలో నువ్వేదో స్విచ్ నొక్కుంటావు.
నేనేం నొక్కలేదురా బాబు.
అయ్యో
అయ్యో విడిపోయింది కారు, విడిపోయింది.
తాత, ఇక్కడే ఉండు, భయపడకు.
అయ్యో బాబోయ్, ఏమిటిలా కొబ్బరికాయల రెండు చిప్పలైపోయింది కారు. ఒరే మనవడా, నన్ను వదిలిపోతున్నావురా. నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే కాపాడుకోవాలని చూస్తున్నావా? స్వార్థపరుడా. నా పెళ్ళం ఓల్డైనా గోల్డురా.
వేధవగాడిద. ఆహో, వీడెవడండి మధ్యలో అడ్డగాడిదా?
తాతా త్వరగా వచ్చి కలు.
అయ్యో, నేనెలా రాగలను రా? ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి, నా చెప్పలో ఏం లేవు. నువ్వే వచ్చి నన్ను తగులుకు.
అయితే నేనే వస్తాను, నువ్వు కాలు పై పెట్టి కూర్చో.
ఇదేం కారురా నాయన, పూర్తిగా ఆటో రిక్షాలా తయారైంది. ఒరే మనవడా, తొందరగా రారా. వచ్చి కలుస్తానని అడుపోతావారా? వీడికి దిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ? అవును, కారెందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది?
నువ్వేదో స్విచ్ నొక్కుంటా అది విచ్చుకుపోయింది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చి చేరాడు సంత.
మన గురుడు వచ్చాడు రా.
అవునా?
ఏ ముసల్దానా, దిగో. నువ్వు కూడా దిగో.
అసరే, మమ్మల్ని అడవిలోకి ఎందుకు తీసుకొచ్చారా తాష్టుడా? ఏమిటి తీసేది నీ ప్రాణాలు?
ఆ నగల్ది.
నగలు తీయాలా? తీస్తా. ఎరా నీకు నగలు కావాలి కదా?
ఏ.
ముదిరిందా? లంగి కొడుకులా లంచబావు.
అదిగో ఆటో ఆపు.
తాతయ్య, మా ఆవిడేది?
మీ ఆవిడ సరే, మా ఆవిడేది?
వచ్చావరా మనోడా, కొట్టాలంటే కొడుకుని సాగొట్టు.
లే పైకి. నువ్వు లైఫ్ ఇన్సూరెన్స్ చేసావా? అయితే పారిపో. నువ్వు ఓహో, నువ్వా?
తాతగారు
ఇదే చెప్పు లాక్కున్నావు, పెట్టక్కడ. లే పైకి, మొహం దగ్గర పెట్ట, పట్టుకో. ఆహా, చెప్పిందల్లా చేస్తున్నావు, ఎంత బుద్ధిమంతుడిరా. అమ్మా, రెండు చేతులతోనూ తిప్పుతుంది కర్రా. రాజ్యం, భూమి తన చుట్టూ తాను తిరగటం నువ్వెప్పుడన్నా చూసావా?
ఇప్పుడు చూసాక రంగులు రట్టులాగా నీ ముఖం తిరగదు.
నన్ను కాదు,
ఐసరబచ్చ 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 డింకిడికి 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 డింకిడికి.
నన్ను వదిలే. ఇది కరాటే ఎప్పుడు నేర్చుకుంది?
నీకు నగలు కావాలి కదా, నగలు తీస్తారా? ఇవా నగలు? నగలు ఎవరా? నగలు కావాలి, నగలు తీస్తారా? మళ్ళీ చాలుకు వస్తే చంపేస్తాను.
అమ్మయ్యా, సమయానికి నా చేతిలో తుపాకీ ఉండబట్టి గండం గడిచి గట్టెక్కాం.
సిగ్గు లేకపోతే సరి, చెక్క తుపాకీ ఒకటి పట్టుకొని సిగ్గు లేకుండా తీసుకో.
రేయ్, మీలో సరైన మగాళ్ళుంటే నేను వెళ్ళాక రండి.
బామ్మ,
ఏరా మనవడా, పోదామా? రండి.
ఏమయ్యా నిన్నే ఎన్నో కాన్పు నీకిదే?
ఇది పోస్ట్ ఆఫీస్ కదా,
ఏందో ఇది?
ఇది ప్రసూత ఆసుపత్రి.
అయితే మార్చేశారా? నాకు కొంచెం జ్ఞాపకశక్తి తక్కువలేండి.
ఇదిగో దారి అటు కాదు ఇటు.
ఇది కూడా మార్చేశారా?
అవును, నువ్వు వస్తావని.
ఈయన అతను అలాగున్నాడే.
ఇదేమిటి ప్రసూతి ఆసుపత్రిలో మగాణ్ణి కూర్చోబెట్టి తోసిపోతున్నారు?
అబ్బా, డాక్టర్ వాడే తాతయ్య.
ఓహో,
ఏమండి, మీ మనవడికి ఆడపిల్ల పుట్టిందండి.
నన్ను క్షమించు బామ్మ.
సిగ్గు లేకుండా ఆడపిల్లని కంటావా?
నన్నేం చేయమంటావు? కన్నది నేనా సీత?
మీ మనవడికి మగపిల్లాడు పుట్టాడమ్మా.
నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడురా.
ఏంటిది? ఒక నర్సమ్మ వచ్చి ఆడపిల్ల పుట్టిందంటుంది, ఇంకో నర్సమ్మ వచ్చి మగపిల్లాడంటుంది. లోపలికి వచ్చి చూద్దాం పదండి. ఏంటిది? కవల పిల్లలు, నా మనవరాలు బంగారం, గట్టిగానే మనవరాల.
డబల్ పోజు.
తాత చూసావా నా ప్రతిభ?
ఎంతైనా నా మనవడే కదా, నా పవర్ లో సగం నీకు వచ్చిందిరా.
ఈ జొల్లు బడాయి కొత్తలే వద్దన్నాను. ఒరే మనవడా చెయ్యి.
ఢిల్లీకి రాజాకైనా బామ్మ మాట బంగారు మాట, హై క్లాసు చదువులు ఉన్న బామ్మ మాట బంగారు మాట, పై పై మెరుగుల భామల కన్నా బామ్మలు ఎంతో.